నా వెనుక ప్రభుత్వ పెద్దలున్నారు అంటూ నిత్యం ప్రగల్భాలు పలుకుతూ దాడులకు పాల్పడుతున్న సీమరాజు అలియాస్ చంద్రకాంత్ చౌదరి మరోసారి తన దౌర్జన్యాన్ని ప్రదర్శించాడు. నడి రోడ్డుపై ఇద్దరు యువకులను చితకబాదిన అయినా పోలీస్ స్టేషన్లోనూ పోలీసుల కళ్లెదుటే బాధితులపై దాడికి తెగబడ్డం తీవ్ర సంచలనం రేపింది. బుధవారం రాత్రి ఆంధ్రాలో చోటు చేసుకున్న ఈ ఘటన స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. తన కారుకు సైడ్ ఇవ్వలేదనే చిన్న కారణంతో నడుచుకుంటూ వెళుతున్న ఇద్దరు యువకులను చంద్రకాంత్ చౌదరి నడి రోడ్డుపై అడ్డగించి చితకబాదాడు. మద్యం సేవించి దాడికి పాల్పడ్డాడని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ నిమిత్తం చంద్రకాంత్ చౌదరిని కూడా పోలీస్ స్టేషన్ కు పిలిపించారు. అయితే అందరూ చూస్తుండగానే పోలీసుల ఎదుటే పోలీస్ స్టేషన్ లోనే బాధితులపై మరోసారి దాడికి పాల్పడడం విస్మయానికి గురి చేసింది. ఇది పోలీస్ స్టేషనా లేక tdp ఆఫీసా అన్న అనుమానాలు రేకెత్తిస్తోంది. చంద్రకాంత్ చౌదరి దౌర్జన్యానికి పాల్పడుతున్న పోలీసుల సమక్షంలోనే బాధితులపై దాడి చేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నా వెనక ప్రభుత్వ పెద్దలున్నారు అని చంద్రకాంత్ చౌదరి చెప్పిన మాటలను బట్టి పోలీసులు ఆయనపై చర్యలు తీసుకోవడానికి వెనకాడుతున్నారా అన్న అనుమానాలు బలపడుతున్నాయి. మద్యం సేవించి తమపై దాడి చేశాడంటూ బాధితులు చంద్రకాంత్ చౌదరిపై ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై పోలీసులు ఎలా స్పందిస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చంద్రకాంత్ చౌదరిపై చర్యలు తీసుకుంటారా లేక ఆయన చెప్పినట్టే బాధితులపైనే ఎదురు కేసులు నమోదు చేస్తారా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రజల దృష్టి ఇప్పుడు పోలీసుల తీరుపైనే ఉంది. ఈ ఘటనపై ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు. వీడియో ఆధారంగా కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.